గోదావరిఖనిలో రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మతోన్మాద బిజెపిని ఓడించడమే సామాజిక శక్తులకు కర్తవ్యమని DHPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాక అనిల్ కుమార్ పిలుపునిచ్చారు. DHPS Peddapalli జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం భాస్కర భవన్లో ఎర్రల రాజయ్య అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన DHPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ మాట్లాడుతూ 2024 మే 13న జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో మనుస్మృతి శక్తులకు రాజ్యాంగ శక్తులకు మధ్య ప్రధాన పోటీ నెలకొని ఉందని, మనుస్మృతి వారసురాలుగా ఉన్న బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించడం ద్వారా రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మడం ద్వారా రిజర్వేషన్లు లేకుండా చేయాలని బీజేపీ సర్కార్ యోచిస్తుందని, తద్వారా సామాజిక న్యాయాన్ని సమాధి చేస్తుందని విమర్శించారు. 2018 సంవత్సరంలో SC ST atrocity అత్యాచార నిరోధక చట్టంలో నీరుగార్చే కుట్రలు కుతంత్రాలు బీజేపీ చేసిందన్నారు. దానికి వ్యతిరేకంగా తీవ్రమైన ప్రతిఘటన రావడంతో తోక ముడిచిందన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడల్లా రాజ్యాంగానికి ప్రమాద గంటికలు మోగుతాయని, మనుస్మృతి ఛాందస భావాలను దేశంలో పెంచి పోషిస్తూ రాజ్యాంగ రద్దుకు కుట్ర చేస్తున్నారన్నారు. విద్య, ఉపాధి, వైద్యం వంటి ప్రజల మౌలిక అవసరాలను మరుగున పెట్టి మత ఉద్రిక్తతలు, అభద్రతల చుట్టూ దేశాన్ని నడిపిస్తుందన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఓ గిరిజన మహిళ కాబట్టే నూతన పార్లమెంటు భవనం, రామ మందిరం ప్రారంభానికి ఆమెను బీజేపీ అనర్హులుగా ప్రకటించిందని విమర్శించారు. రాజ్యాంగబద్ధంగా పరిపాలించాల్సిన బీజేపీ పాలకులు మనుస్మృతి అడుగుజాడల్లో ప్రయాణిస్తున్నారని చెప్పారు.
ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా దళితులపైన తీవ్రమైనటువంటి దాడులను ఉధృతం చేసింది. ఇవాళ ఈ దేశంలో ఈ దేశ మూలవాసులైనటువంటి దళితులకు దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా ఈ దేశంలో ఇంకా ఉండడానికి గూడు నీడ లేనటువంటి పరిస్థితులు, దళితులు దయనీయమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటా ఉన్నారు. ఈ దేశ సంపదలో భాగస్వామ్యమైనటువంటి శ్రామిక వర్గానికి ఈ దేశ సంపదను పంచడంలో బీజేపీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి నిర్లక్ష్యంతో పాటు దళితులను మనుషులుగా చూడలేనటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇవాళ గత వేల సంవత్సరాల కింద ఉన్నటువంటి మనుధర్మ విధానాలను మళ్ళీ ఇవాళ బీజేపీ ప్రభుత్వము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మాకు 400 సీట్లను ఇవ్వాలని చెప్పేసి ఇవాళ బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, గత 10 సంవత్సరాలుగా ఈ దేశంలో పరిపాలన చేసినటువంటి మీరు ఈ దేశంలో పేదరిక నిర్మూలన కొరకు మేము పాల్పడ్డామని చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ దేశంలో 80 కోట్ల మంది ఇంకా పౌర సరఫరా శాఖ ద్వారా అందించేటువంటి ఈ ఫుడ్ మీదనే ఆధారపడుతున్నారంటే ఇంకా ఈ దేశంలో ఎంత పేదరికం ఉన్నదో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇవాళ దేశం తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ మతాల మధ్య, కులాల మధ్య సిచ్చురేపి తన అధికార లాభాన్ని పొందాలని చూస్తూ ఉన్నది. తెలంగాణ గడ్డలో చైతన్యవంతమైనటువంటి సామాజిక వర్గాలకు చెందినటువంటి దళిత బలహీన వర్గాలంతా కూడా బీజేపీ రాజకీయ విధానాలను ఎండగట్టవలసినటువంటి అవసరం ఉంది. ఈ ప్రజలను ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి బీజేపీని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని చెప్పేసి అశేషమైనటువంటి ప్రజానీకానికి, మేధావులకు, విద్యార్థులకు, యువకులకు, అశేషమైనటువంటి ప్రజలందరూ కూడా దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర కౌన్సిల్ పైపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కందుకూరి రాజారత్నం, రాష్ట్ర సమితి సభ్యులు మద్దెల దినేష్, రమ, శనిగరపు తిరుమల, రమేష్, మానస్ కుమార్, జగదీశ్వర్, శ్రీనివాస్, వివిధ మండల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.